మంచితనం - మంచిధనం. వీరభద్రం అనేవాడికి తల్లి తండ్రి చిన్నప్పుడే పోయారు. వాడి తాత రాఘవయ్య వాడికే లోటు తెలియకుండా గారాబంగా పెంచాడు. రాఘవయ్య తనకున్న అరెకరం పొలంలో రకరకాల కూరగాయలు పండించేవాడు. వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో వాళ్ల జీవితం హాయిగా గడిచిపోయేది. వీరభద్రం పెరిగి పెద్దవాడయ్యాడు. అతి గారాబంగా పెరగటం వల్ల చదువు అబ్బలేదు. చదువుకోకుండా సోమరిగా తిరగటం మూలాన పని చేయడానికి ఒళ్ళు వంగలేదు. రాఘవయ్యకు రోజు రోజుకు వయసు మీద పడటం మూలాన మునుపటిలా కష్టపడలేకపోతున్నాడు. అందువల్ల ఆదాయం తగ్గింది. వీరభద్రానికి చిల్లర ఖర్చులకు డబ్బులు అందటం మాటటుంచి పూట గడవటం కష్టమయ్యే పరిస్థితి వచ్చింది. చేతిలో పైసా లేకుండా కాలం గడపటం వీరభద్రానికి కష్టమైపోయింది. వాడు ఎరిగిన వాళ్ల దగ్గర చేబదులు అడిగి తీసుకోవటం మొదలుపెట్టాడు. రాఘవయ్య ముఖం చూసి మొదట్లో కొంతమంది వీరభద్రం అడగ్గానే డబ్బిచ్చినా తర్వాత మానుకున్నారు. ఇది కాదని వాడు తన అవసరం మేరకు సమయానుకూలంగా వాళ్లను వీళ్లను బెదిరించి డబ్బులు వసూలు చేయసాగాడు. చిన్నప్పటి నుంచి పనిపాటు లేకుండా పెంచిన శరీరం కాబట్టి వీరభద్రం బలంగా దిట్టంగా ఉండి ఒకే సమయంలో ఇద్దరు ముగ్గురిని ఎడాపెడా కొట్టగలిగేవాడు. వీరభద్రంలో వస్తున్న మార్పు చూసి అదంతా తన పెంపక లోపమని రాఘవయ్య చాలా బాధపడసాగాడు. వీరభద్రం ఊరి మీద పడి తిరుగుతూ ఆకలి అనిపించినప్పుడల్లా చిరుతిళ్లు తింటూ రాత్రికే గుళ్ళోనో సత్రంలోనో పడుకుంటూ క్రమంగా ఇంటికి రావటం మానేశాడు. ఒకసారి వీరభద్రం సత్రంలో పడుకుని ఉండగా ఒక సంఘటన జరిగింది. ఎప్పుడో వీరభద్రం చేత తన్నులు తిన్నవాడొకడు ఎదురు దెబ్బ తీయాలని అదను కోసం చూస్తున్నాడు. వాడికి వీరభద్రం సత్రంలో పడుకున్నాడని తెలిసి అర్ధరాత్రి వేళ వాడి అంతు చూడాలని వచ్చాడు. కాని అక్కడ పడుకున్న కుక్కొకటి వాణ్ణి చూసి మొరిగింది. వీరభద్రం తటాలున లేచి వాడి మీద కలియపడ్డాడు. అయితే సత్రంలో పడుకుని ఉన్న కొందరు లేచి వాళ్ళిద్దరినీ కోప్పడి పంపేశారు. మర్నాడు రాఘవయ్యకు సంగతి తెలిసి మనవణ్ణి చూడవచ్చి కంటతడి పెట్టుకున్నాడు. వాడికి ఎన్నో నీతి వాక్యాలు చెప్పి ఇంటికి రమ్మని బతిమాలాడు. కానీ వీరభద్రం ఏమీ వినిపించుకోకుండా తనను కాపాడిన కుక్కను దగ్గరకు తీసుకుని ప్రేమగా నిమురుతూ ఉండిపోయాడు. అది మొదలు ఆ కుక్క వీరభద్రం ఆరో ప్రాణం అయ్యింది. వాడెక్కడ తిరిగినా అంటి పెట్టుకుని ఉండేది. అక్కడికి సమీప గ్రామంలో వారం వారం సంత జరిగేది. సంతలో వాడు అంగళ్ల వెంట తిరిగి డబ్బులు వసూలు చేసేవాడు. వాణ్ణి ఎదిరించే ధైర్యం ఎవరికీ ఉండేది కాదు. వాడి కుక్క అడ్డమైన తిండి తిని పులిలా తయారయ్యింది. అది వీరభద్రం మీద ఏగ వాలనిచ్చేది కాదు. వాడిలో దౌర్జన్య బుద్ధి పెరిగింది. క్రమంగా వాడి సంపాదన కూడా పెరిగింది. కొత్త కొత్త పరిచయాలు, స్నేహితులు పెరిగారు. వాడు తాత రాఘవయ్య గురించి దాదాపు మరిచిపోయాడు.
ఒకరోజు వీరభద్రం రాఘవయ్యకు జబ్బు చేసి మంచాన పడ్డాడని తెలిసి చూడటానికి వెళ్ళాడు. రాఘవయ్య మనవడిని దగ్గరికి తీసుకుని, నాయనా, నీ గురించి నాకు చాలా బెంగగా ఉందిరా, ఎలా బతుకుతావో ఏమిటో అన్నాడు. వీరభద్రం తేలిగ్గా నవ్వేస్తూ, నా దగ్గర కావలసినంత డబ్బుంది, నా గురించి దిగులు పడకు అన్నాడు. రాఘవయ్య చిరుకోపంగా, పిచ్చివాడా, అయాచిత ధనం అన్యాయార్జిత ధనం అవసరానికి అందిరాదు. మనిషి ముందు మంచితనం సంపాదించాలి. ఆ మంచితనమే ఆ మనిషికి ధనం సంపాదించి పెడుతుంది. అదే మంచి ధనం. మనిషికి ఏదైనా ఆపద సంభవించినప్పుడు ఆదుకోవడానికి అతని వద్ద మంచితనమైనా ఉండాలి, లేదా మంచిగా సంపాదించిన ధనమైనా ఉండాలి. అవి రెండూ లేనివాడు తీరని కష్టాల పాలవుతాడు అన్నాడు. వీరభద్రం నిర్లక్ష్యంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొద్ది రోజులకు వీరభద్రం కుక్క చచ్చిపోయింది. పొరుగురు నుంచి వచ్చిన సింహం లాంటి కుక్కొకటి వీరభద్రం కుక్కను చీల్చి చెండాడి దారుణంగా చంపింది. వీరభద్రానికి 2 రోజుల పాటు తిండి సహించలేదు. కుక్క చావు వాణ్ణి బాగా కుంగతీసింది. ఆ సమయంలో రాఘవయ్య వెతుక్కుంటూ వాడున్న చోటుకు వచ్చాడు. వీరభద్రం జరిగింది తాతకు చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. రాఘవయ్య వాడిని ఓదారుస్తూ, నీ దురాగతాల వల్ల ఎందరు బాధపడుతున్నారో ఎప్పుడైనా ఆలోచించావా? వాళ్లల్లో చాలామంది నీ నాశనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నలుగురిని బెదిరించి బతికేవాడు తనను తాను కాపాడుకునేందుకు క్షణక్షణం భయపడుతూ నరకయాతన అనుభవిస్తూ ఉంటాడు. అలాంటి వాడు ఎంతకాలం బతకగలడు? కండబలం, గాలిబలం ఉన్నంత వరకు. అవి శాశ్వతం కావు. ఈరోజు నీ కుక్క, రేపు నువ్వు అని వాణ్ణి ఇంటికి తీసుకుపోయాడు. 4 రోజుల పాటు వీరభద్రం ఎక్కడికి కదలకుండా ఇంటి పట్టునే ఉన్నాడు. క్రమంగా తాత చెప్పే హితవాక్యాల గురించి వాడు మనసులో మథనపడసాగాడు. ఒకనాటి సాయంకాలం 2 రోజులుగా జ్వరంతో ఉన్న పక్కింటి సోరయ్య పొలానికి బయలుదేరుతుంటే అతని భార్య కూతురు వెళ్ళవద్దని వారిస్తున్నారు. అయినా చేతికి వచ్చిన పంట కావలి లేకుంటే దొంగల పాలవుతుందంటున్నాడు సోరయ్య. ఈ పరిస్థితి చూసి వీరభద్రానికి జాలి కలిగింది. వాడు సోరయ్యకు బదులు పొలం కాపలాకు తాను వెళ్తానని సోరయ్యను ఒప్పించి పొలానికి బయలుదేరాడు. సోరయ్య కూతురు సువర్చల వీరభద్రం రాత్రి తినటానికి భోజనం కట్టి తెచ్చి ఇచ్చింది. వీరభద్రంలో వచ్చిన మార్పుకు రాఘవయ్య, సోరయ్య ఎంతో సంతోషించారు. మరుసటి రోజు ఉదయం బారెడు పొద్దెక్కినా వీరభద్రం ఇంటికి తిరిగి రాలేదు. సంగతి కనుక్కుందామని వెళ్ళిన రాఘవయ్యకు పొలం గట్టున తుప్పల్లో మూలుగుతూ పడి ఉన్న వీరభద్రం కనిపించాడు. అతడి ఒంటి నిండా బలమైన దెబ్బలు. రాఘవయ్య గట్టిగా కేకలు పెట్టి చుట్టుపక్కల వాళ్ల సాయంతో వీరభద్రాన్ని ఇల్లు చేర్చాడు. జరిగిందేమంటే, సూరయ్య దూరపు బంధువొకడు సూరయ్య ఆస్తి మీద ఆశతో తనకు సువర్చలనిచ్చి పెళ్లి చేయమని తిరుగుతున్నాడు. దానికి సూరయ్య ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోలేదు. సూరయ్యను అడ్డు తొలగించి ఆడవాళ్లను ఆస్తిని దారికి తెచ్చుకోవచ్చనే ఉద్దేశంతో నలుగురు మనుషుల్ని వెంట పెట్టుకుని సూరయ్య కావలి ఉండే పొలానికి వచ్చాడు. తగు జాగ్రత్తలో ఉన్న వీరభద్రం వాళ్లతో కలబడ్డాడు. చీకట్లో ఆ మనిషి సూరయ్య కాదని తెలియటానికి వాళ్లకు చాలా సమయం పట్టింది. ఈ లోపల వీరభద్రానికి బాగా దెబ్బలు తగలటం జరిగింది. సూరయ్య చేయించిన వైద్యంతోనూ సువర్చల చేసిన సపర్యలతోనూ వీరభద్రం త్వరగానే కోలుకున్నాడు. ముఖ్యంగా తన తండ్రిని ముందు ఊహించని విధంగా రక్షించిన వీరభద్రం అంటే సువర్చలకు ఎంతో గౌరవాభిమానాలు కలిగాయి. ఒకరోజు ఉదయం రాఘవయ్య వీరభద్రంతో, ఒరే, నువ్వు అడగకుండానే సూరయ్యకు సాయం చేయబోయావు. నీ మంచితనానికి ప్రతిఫలం ఏమిటో తెలుసా? తనకున్న 5 ఎకరాల ఆస్తిని నీకివ్వటానికి సూరయ్య, నీకు భార్య కావటానికి సువర్చల ఒప్పుకున్నారు. నీ మంచితనానికి మంచి ధనంతో పాటు మంచి కన్య కూడా లభిస్తున్నది అన్నాడు. ఇది విన్న వీరభద్రం తన సోమరితనానికి, కబ్జాల బతుక్కు దూరమైన కారణంగా కలిగిన అదృష్టానికి ఎంతగానో సంతోషించాడు. కథ సమాప్తం. తాయెత్తుమహిమ. గంగరాజనే గజదొంగ రాజుగారి ధనాగారాన్ని దోచుకుని దాన్ని తన రహస్య స్థావరంలో దాచి దొంగను పట్టుకోవడానికి రాజు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడో తెలుసుకోవడానికి మారువేషంలో మళ్ళీ రాజధానికి వచ్చాడు. వాడు ఒక సత్రం ముందుగా పోతూ ఉండగా సత్రం అరుగు మీద ఒక సాధువు నిద్రపోతూ ఉండటం కనిపించింది. సాధువులు ఎన్నో మహిమలు కలిగి ఉంటారని, వాళ్ల దగ్గర ఉండే ప్రతి వస్తువుకు ఏదో ఒక మహిమ ఉంటుందని గంగరాజు విని ఉన్నాడు. అందుచేత వాడు మెల్లగా సాధువును సమీపించి అతడి దగ్గర ఏవైనా మహిమగల వస్తువులు దొరుకుతాయేమో అని జాగ్రత్తగా వెతికాడు. వాడికి సాధువు ముంజేతికి ఉన్న తాయెత్తు ఒకటి కనిపించింది. దాన్ని మెల్లిగా విప్పి గంగరాజు తన ముంజేతికి కట్టుకున్నాడు. ఆ వెంటనే వాడు, గజదొంగ గంగరాజును నేనే, రాజుగారి ధనాగారాన్ని దోచుకున్నది కూడా నేనే అని అరిచాడు. తనకు తెలియకుండానే తన నోటి నుంచి నిజం బయటపడేసరికి వాడు హడిలిపోయి తాయెత్తును ఊడదీసి దూరంగా విసిరివేశాడు. కానీ అది పోయి వేగంగా తిరిగి వచ్చి వాడి చేతికి చుట్టుకున్నది. ఇలా 2-3 సార్లు జరిగిన తర్వాత గజదొంగ విసిగిపోయాడు. ఈ లోపల వాడి కేకలు విని అటువైపు వెళ్తున్న రాజభటులు వచ్చి వాణ్ణి వెంటనే రాజు దగ్గరకు లాక్కుపోయారు. రాజు భటులు చెప్పింది పూర్తిగా విని, ఏ దొంగ కూడా తాను దొంగనని చెప్పుకోడు, తనంతట తాను దొంగను అని ఒప్పుకుంటున్నాడు. అంటే దీంట్లో ఏదో తిరకాసు ఉంది. అయినా వీడి స్థావరానికి వెళ్ళి చూసిరండి. వీడు అబద్ధం చెప్పి ఉంటే తల కొట్టించి కోటగుమ్మానికి వేలాడదీయిస్తాను అన్నాడు. భటులు గంగరాజుతో వాడి స్థావరానికి వెళ్ళి వాడు దోచుకుపోయిన ధనంతో తిరిగి వచ్చారు. రాజు ఆశ్చర్యపడి, వీడు గజ దొంగ గంగరాజు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే వీడు నిజం చెప్పడంలో ఏదో కిటుకున్నది. అది బయటపడేంత వరకు వీడిని ఖైదులో ఉంచండి అన్నాడు. ఆ రాత్రి గంగరాజు కారాగారానికి కాపలా ఉన్న భటుడితో మెల్లిగా మాటలు కలిపి తన చేతికి చుట్టుకుని ఉన్న తాయెత్తును భటుడికి చూపిస్తూ, ఈ తాయెత్తు గొప్ప మహిమలు కలది, ఒకసారి కట్టుకుని చూడు, దీని సంగతి నీకే తెలుస్తుంది అన్నాడు. భటుడు తాయెత్తు కట్టుకుని వెంటనే, కాపలా సమయంలో నేను నిద్రపోతూ ఉంటాను, అయినా ఎవ్వరూ నేను నిద్రపోతున్నట్టు తెలుసుకోలేరు. దానికి కారణం నేను కళ్ళు తెరుచుకునే గాఢ నిద్రపోగలను అన్నాడు. భటుడి రహస్యం తెలుసుకున్న గంగరాజు ఒక రాత్రివేళ కారాగారం తలుపు చువ్వలు విరిచి పారిపోయాడు. తెల్లవారాక జరిగింది తెలుసుకున్న కాపలా భటుడు రాజు దగ్గరికి పోయి, గజ దొంగ గంగరాజు పారిపోయాడు, ఆ పారిపోయింది నా వల్లనే అని తప్పు ఒప్పుకున్నాడు. ఆయన భటుడు చెప్పింది విని కోపంగా, గంగరాజును నువ్వెందుకు పారిపోనిచ్చావు అని అడిగాడు. ప్రభూ, వాడిచ్చిన తాయెత్తు వల్ల నా మనసులో ఉన్న రహస్యం వెంటనే బయట పెట్టేశాను అని భటుడు తన చేతికి ఉన్న తాయెత్తును ఊడదీసి రాజుకి ఇచ్చాడు. రాజు వెంటనే దాన్ని దూరంగా విసిరివేశాడు. అయితే తాయెత్తు వెంటనే తిరిగి వచ్చి రాజు చేతికి చుట్టుకున్నది. ఇంకొకరు తీసుకోనిదే అది వదలదని తెలుసుకున్న రాజు ఒకరోజు పాటు దాన్ని తన వద్దనే ఉంచుకుని తన మీద ప్రజలకు, ప్రభుత్వోద్యోగులకు ఎలాంటి అభిప్రాయం ఉన్నదో తెలుసుకోదలిచాడు. ఆ మర్నాడు ఆయన సభ చేసి సభలోని వారిలో నుంచి ఒకడిని పిలిచి వాడి చేతికి తాయెత్తు కట్టాడు. వెంటనే వాడు పెద్దగా గొంతెత్తి, ప్రజలపై అధిక పన్నుల భారం మోపకుండా పాలించగలిగిన నాడు నిన్ను మహారాజుగా గుర్తించగలం అన్నాడు. ఆ తర్వాత రాజు తాయెత్తును ఒక భటుడికి కట్టాడు. వాడు చాలీ చాలని వేతనం ఇచ్చి గొడ్డు చాకిరీ చేయిస్తున్న ఈ రాజంటే పరమద్వేషం అన్నాడు. చివరకు సేనాపతి తాయెత్తు కట్టుకుని, విలాసవంతమైన రాజు జీవితం అంటే నాకెంతో ఇష్టం. ఏ సింహాసనమైనా అధిష్ఠించగలిగే అదృష్టం ఉంటే ఎంత బావుంటుంది అన్నాడు. ఈ సంఘటనతో రాజుకు మనసు చెడి ఆ రాత్రి నిద్రపట్టలేదు. ప్రజాక్షేమం కోసం తానెన్నో మంచి పనులు చేస్తున్నప్పటికీ ఉద్యోగులకు నమ్మకంగా మెలిగే సేనాపతికి కూడా ఏదో ఒక కారణంగా తనంటే ద్వేషమే.
వీళ్లనా తనెంతకాలంగా నమ్ముతూ వస్తున్నది అని ఆయన రాత్రంతా బాధపడుతూ గడిపాడు. తెల్లవారగానే ఆయన మంత్రికి కబురు పంపి జరిగింది చెప్పి, నాకెందువల్లనో రాజ్యపాలన పట్ల విరక్తి కలుగుతున్నది అన్నాడు. మంత్రి చిరునవ్వు నవ్వి, ప్రభు, దీనికంతకు ఆ తంపుల మారి తాయెత్తు కారణం. మీరు మనుషుల్లో మర్మం ఒడ్డున ఉండి నీళ్ల లోతు తెలుసుకోవాలనుకోవడం పెద్ద పొరపాటు. ముందు మీరా తాయెత్తును వదిలించుకోండి, తర్వాత అన్నీ వాటంతట అవే చక్కబడతాయి అన్నాడు. రాజుకి సలహా నచ్చి కొలువులో ఉన్న వాళ్లకు ఒక్కొక్కరికి ఆ తాయెత్తును తీసుకోమని అడిగాడు. కానీ దాని సంగతి అప్పటికే తెలిసి ఉండటం వల్ల ఎవ్వరూ దాన్ని తీసుకుని తమ చేతికి కట్టుకోవడానికి సాహసించలేదు. రాజు విసిగిపోయి ఆ తాయెత్తును కట్టుకున్న వాళ్లకు పెద్ద బహుమానం ఇస్తానని నగరంలో చాటింపు కూడా వేయించాడు. అప్పటికీ ఎవ్వరూ ముందుకు రాకపోయేసరికి రాజుకు తాయెత్తు ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఎప్పుడూ రాచకార్యాల్లో మునిగి తేలుతూ ఉండే ఆయన నోట తాయెత్తుమహిమ వల్ల నిజం తాగటం లేదు. చివరకు రాజు మంత్రికి తన పరిస్థితి వివరించి, మీరే ఈ తాయెత్తు వదిలే మార్గం ఆలోచించాలి అని కోరాడు. మంత్రి అందుకు రాజు నుంచి 3 రోజులు గడువు తీసుకుని వెళ్ళిపోయాడు. మూడవ రోజున మంత్రి ఒకడిని వెంట పెట్టుకుని రాజు దగ్గరికి వచ్చి, ప్రభు, తాయెత్తును కట్టుకోవడానికి ఇతను అంగీకరించాడు, చేతికి కట్టండి అన్నాడు. రాజు తాయెత్తును వాడి చేతికి కట్టి ఏం మాట్లాడతాడో అని ఎదురు చూశాడు. కానీ వాడెంతకు మాట్లాడకపోయేసరికి ఆయన ఇస్తానని చాటింపు వేయించిన బహుమతిని వాడికిస్తూ, ఇంతవరకు తాయెత్తు కట్టుకోగానే నిజం మాట్లాడే వాళ్లను చూశాను, మీరెవరో మహానుభావుల్లా ఉన్నారు, అందువల్లనే ఈ తాయెత్తుమహిమ మిమ్మల్ని ఏమీ చేయలేకపోయింది అన్నాడు. అందుకు మంత్రి చిన్నగా నవ్వి, ప్రభూ, ఇతనే మహానుభావుడు కాదు, మోగవాడు. ఇతనికి తప్ప ఈ రాజ్యంలో తాయెత్తును కట్టుకునే ధైర్యం మరెవ్వరికీ లేదు అన్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ స్వప్నవృక్షం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవెవరైంది, ఎందుకు ఇంత శ్రమ పడుతున్నది నాకు తెలియదు గాని నీ పనిని ఇతరులు అపార్థం చేసుకునే ప్రమాదముంది. మేలు చేయగోరినప్పటికీ కారాగారం పాలై అదృష్టవశాత్తు బయటపడిన శివచరణుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
స్వర్ణధార రాజ్యంలో ధర్మదాసు అనే రైతుండేవాడు. అతనికి శివచరణుడు ఒక్కగానొక్క కొడుకు. వాడు పుట్టినప్పుడు జాతకం చూసిన జ్యోతిషుడు వీడికి రాజయోగం ఉంది అని చెప్పాడు. ధర్మదాసు తన కొడుకుకు మంచి చదువు చెప్పించటానికి అరుణాచలంలోని జితేంద్రుడనే ముని దగ్గర వదిలి వచ్చాడు. శివచరణుడు చదువులోనే కాక నడవడికలో కూడా మిన్నగా ఉండి పేరు పొందాడు. అతడికి యుక్త వయసు వచ్చాక ఒకరోజు జితేంద్రుడు చేరపిలిచి, నాయనా, నీ విద్యాభ్యాసం ముగిసింది, నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది, నీకు నా ఆశీస్సులు, వెళ్ళిరా అని చెప్పాడు. శివచరణుడు గురువు పాదాలకు నమస్కరించి తల్లిదండ్రుల వద్దకు బయలుదేరాడు. కొద్ది రోజుల తర్వాత ఒక ప్రాంతం చేరిన అతనికి అద్భుతమైన దివ్య పరిమళం సోకింది. అది ఎక్కడి నుంచి వస్తున్నదో తెలుసుకోవడానికి ముందుకు సాగాడు. అతనికి ఒక మహావృక్షం కనిపించింది. దానికి ఒకే రకం పుష్పాలు లేవు. వివిధ పరిమాణాల్లో వివిధ రకాలుగా ఉన్నాయి. ఆ వృక్షం నీడన నడుం వాల్చాడు. అతనికి వెనువెంటనే నిద్ర పట్టేసింది. నిద్రలో అతనికో స్వప్నం వచ్చింది. శివచరణుడు ఒక సభలో ఆసీనుడై ఉన్నాడు. సభలోని వారందరూ జయ జయధ్వానాలు పలుకుతున్నారు. అతని మీద కాసుల వర్షం కురుస్తున్నది. పండితులు అతడికి పల్లకీ కట్టారు. మెలకువ వచ్చిన అతను అలాంటి సత్కారం జరగాలని తన మనసులో ఏదో మూల ఉండి ఉంటుంది, అదే స్వప్న రూపం దాల్చింది అని భావించి నవ్వుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరే ముందు ఆ వృక్షం తాలూకు పుష్పాలు కొన్ని మూట కట్టుకున్నాడు. ఊరు చేరిన శివచరణుడు ఉద్యోగ ప్రయత్నం చేశాడు. కానీ అది ఫలించలేదు. తను తెచ్చిన వింత పుష్పాలు వాడిపోకుండా అలాగే తాజాగా ఉండటం గమనించిన అతను అది దేవవృక్షమని నిర్ధారించుకున్నాడు. ఒకరోజు జమీందారు గోవర్ధనగిరి భూషణుడు కవిత్వం పోటీలు నిర్వహిస్తున్నట్లు చాటింపు వేశారు. చాలామంది ఉత్సాహం చూపించారు. మిత్రులు అతడిని పోటీకి వెళ్ళమని ప్రోత్సహించారు. అతడా పోటీకి హాజరయ్యాడు. ఎందరో పండితులు వచ్చి కవిత్వం చెప్పారు. శివచరణుడు తన వంతుగా కవిత్వం పూర్తి చేసేసరికి పండితులు అతని ప్రతిభకు నివ్వెరపోయి కరతాళ ధ్వనులు చేశారు. జమీందారు అతన్ని హృదయానికి హత్తుకుని ఘనంగా సత్కరించాడు. బంగారు కాసులు కానుకగా ఇచ్చి పల్లకీలో ఇంటికి సాగనంపాడు. ఆనాడు మహావృక్షం కింద నిదురించినప్పుడు వచ్చిన స్వప్నం ఇలా నిజం కావటం గమనించి అతను ఆశ్చర్యపోయాడు. దీర్ఘంగా ఆలోచించిన శివచరణుడు ఆ వృక్షానికి అటువంటి మహత్తు ఉంటే ఆ వృక్షం తాలూకు పుష్పాలకు కూడా అటువంటి మహత్తు ఉండి ఉండాలని భావించి కొన్ని పుష్పాలను తల కింద పెట్టుకుని నిద్రించాడు. ఆ రాత్రి అతనికో స్వప్నం వచ్చింది. జమీందారు మనుష్యులు వచ్చి శివచరణుడిని అతని సమక్షానికి తీసుకుపోయారు. జమీందారు అతనికి తన దివాణంలో ఉద్యోగం ప్రకటించాడు.
తెల్లవారింది. శివచరణుడు తనకొచ్చిన స్వప్నం మననం చేసుకుని అది నిజం అవుతుందో లేదో చూద్దామని భావించాడు. నెల గడిచింది. జమీందారు నుంచి ఎటువంటి వర్తమానం అందలేదు. అతను మొదటి స్వప్నం నిజం కావటం యాదృచ్ఛికమని భావిస్తూ ఉండగా జమీందారు కబురు చేసి తన దివాణంలో ఉద్యోగం ఇచ్చి మంచి జీతం ఇచ్చాడు. దీనితో ఆ వృక్షానికి నిజంగానే మహత్తు ఉందని, ఆ చెట్టు కింద పడుకున్నప్పుడు గాని, ఆ పుష్పాలను తల కింద పెట్టుకుని పడుకున్నప్పుడు గాని వచ్చిన స్వప్నాలు నిజమవుతాయని రూఢయ్యింది. దీంతో అతను ఆ వృక్షానికి స్వప్న వృక్షం అని పేరు పెట్టాడు. ఆ రాజ్యాన్నేలే రాజు మహేంద్రహేళుడు ధార్మికుడు, ప్రజాబంధువు. మాసానికోసారి ప్రజాదర్బారు పెట్టి రాజ్య సంక్షేమానికి ప్రజల నుంచి సూచనలు కోరేవాడు. తనకు తెలిసిన స్వప్నవృక్షం వృత్తాంతం బహిరంగపరిస్తే అది రాజుకి ఉపయోగపడగలదని శివచరణుడు భావించి స్వప్నవృక్షం పుష్పాలు కొన్ని తీసుకుని పోయి రాజుని కలిశాడు. ఆ వృక్షం కింద పడుకున్నప్పుడు వచ్చిన స్వప్నాలు నిజం కావటం గురించి చెప్పి, ఈ సమాచారం మీకు ఏ రకంగా అయినా ఉపయోగపడగలదేమో చూడండి అని తాను తెచ్చిన పుష్పాలు అందజేశాడు. మహేంద్రహేళుడు ఆ పుష్పాలు స్వీకరించి శివచరణుడు ఆ రాత్రంతా ఉండటానికి బస ఏర్పాటు చేశాడు. ఆ రాత్రి రాజు శివచరణుడు అందించిన పుష్పాలు తల కింద పెట్టుకుని హంసతూలికా తల్పం మీద నిద్రించాడు. అప్పుడు అతనికి ఒక స్వప్నం వచ్చింది. స్వప్నంలో యువరాణి చందనవీణ శివచరణుడి మెడలో వరమాల వేస్తూ కనిపించింది. మెలకువ వచ్చిన తర్వాత మహేంద్రహేళుడు ఆ వింత స్వప్నానికి నివ్వెరపోయాడు. మరునాడు రాజు శివచరణుణ్ణి రప్పించి, నీవు అందజేసిన పుష్పాలు తల కింద పెట్టుకుని రాత్రి నిద్రించాను. స్వప్నంలో యువరాణి చెలికత్తె నీ మెడలో వరమాల వేసింది అని చెప్పాడు. అది విన్న శివచరణుడు నవ్వుతూ, మహారాజా, ఆ స్వప్నం తప్పక నిజమవుతుంది అన్నాడు. అప్పుడు మహేంద్రహేళుడు, నీకు అబద్ధం చెప్పాను. నిజానికి స్వప్నంలో నీ మెడలో వరమాల వేసింది చెలికత్తె కాదు, యువరాణి అని చెప్పాడు. అది విన్న శివచరణుడు ఇరుకున పడ్డాడు. ఆ స్వప్నం నిజం అవుతుంది అంటే మహారాజు తనను అత్యాశపరుడిగా భావించి శిక్షిస్తాడు. అది నిజం కాదు అంటే అంతవరకు తాను చెప్పింది కట్టుకథగా భావించి తన విలువైన సమయం హరించినందుకు శిక్షిస్తాడు. ఎలాగైనా శిక్ష తప్పదని భావించిన శివచరణుడు, మహారాజా, యువరాణి ఎక్కడా, నేనెక్కడా, నాకా అర్హత లేదు. నేను స్వప్నవృక్షం గురించి మీకు తెలియపరచటంలో ముఖ్యోద్దేశం అది మీకు ఏ రకంగానైనా ఉపయోగపడుతుందేమో అన్న సదుద్దేశమే గాని నాకు వేరే ఆలోచన లేదు అని మనవి చేశాడు.
అప్పుడు మహేంద్రహేళుడు, చూడబోతే నీవు మంత్రతంత్రాలు నేర్చిన తాంత్రికుడిలా ఉన్నావు. తాంత్రిక శక్తులతో పుష్పాలకు పూజలు చేసి అవి నాకిచ్చి నాకు అల్లుడివైనట్లు కలరప్పించి మాయ చేయాలని చూశావు. నిన్ను ఉపేక్షించను అని శివచరణుడిని కారాగారంలో పెట్టించాడు. అతను తనకు పట్టిన దుస్థితికి చింతించాడు. మహారాజును కలిసి పెద్ద తప్పు చేసినట్లు భావించాడు. నెల రోజులు గడిచాయి. వృద్ధాప్యం మీద పడిన మహేంద్రహేళుడు వారసుడి ఎంపిక చేయదలిచాడు. రాజ్యాచారం ప్రకారం పట్టపుటేనుగు ఎవరి మెడలో పూలహారం వేస్తే వారు ఏలికవుతారు. మహారాజు అందుకు సమయం వచ్చిందని భావించి చాటింపు వేయించాడు. ఒక శుభముహూర్తాన పట్టపుటేనుగుకు పూలదండ అందించి వీధిలోకి పంపారు. కొత్త రాజు ఎంపిక కాబోతున్న శుభ సందర్భాన కారాగారవాసులందరికీ రాజు స్వేచ్ఛ ప్రకటించాడు. శివచరణుడు కారాగారం నుంచి బయటకు వస్తూ ఉండగా పట్టపుటేనుగు సరాసరి అతని వద్దకు వచ్చి మెడలో పూలహారం వేసింది. ప్రజలు జయజయధ్వానాలు చేశారు. స్వర్ణధార రాజ్యం సర్వసైన్యాధ్యక్షుడు శివచరణుడి ముందు మోకరిల్లి, ఈ క్షణం నుంచి మీరు మహారాజు, మీరే ఆజ్ఞ విధించినా శిరస వహిస్తాను అన్నాడు. శివచరణుడు నేరుగా మహారాజు వద్దకు పోయి, మహారాజా, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, క్షమించండి అని ఆయన పాదాలు తాకాడు. మహారాజు శివచరణుణ్ణి పైకి లేపి హృదయానికి హత్తుకుని, నాయనా, పట్టపుటేనుగు నీ మెడలో హారం వేసినప్పుడు రాజపీఠానికి నీవు తగినవాడివా కాదా అన్న చిన్న సందేహం మదిలో మెదిలింది. నీ విజ్ఞత చూశాక ఆ సందేహం తీరిపోయింది. ఈ రాజ్యంతో పాటు నా కుమార్తెను కూడా చేపట్టి రాజ్యపాలన గావించు అన్నాడు. శివచరణుడు సంతోషంగా సమ్మతించాడు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, మంచి ఉద్దేశంతో వచ్చిన శివచరణుడిని తాంత్రికుడిగా భావించి చెరలో పెట్టించాడు మహేంద్రహేళుడు. అవకాశం కలిసి వచ్చి శివచరణుడు మహారాజయ్యాడు. సర్వసైన్యాధ్యక్షుడే అతనేం చెప్పినా చేస్తానని మోకరిల్లాడు. కాని శివచరణుడు మహేంద్రహేళుడిని ఉరితీయించి ప్రతీకారం తీర్చుకోకుండా అపార్థం చేసుకున్నందుకు మన్నించమని ఎందుకు పాదాభివందనం చేశాడు? మహేంద్రహేళుడు శివచరణుడిని విజ్ఞుడని ఎందుకు స్తుతించాడు? యువరాణికి నేను తగను అన్న శివచరణుడు ఆమెతో వివాహానికి ఎందుకు సమ్మతించాడు అని ప్రశ్నించాడు. అది విన్న విక్రమార్కుడు, బేతాళ, శివచరణుడు తనను కలవడానికి వచ్చినప్పుడే మహారాజు అతను ప్రజాక్షేమం కాంక్షించే మనస్తత్వం ఉన్నవాడని అర్థం చేసుకున్నాడు.
జితేంద్రుడి శిష్యుడు శివచరణుడు చెప్పాడంటే ఆ వృక్షంలో తప్పక మహత్తు ఉండి ఉంటుందని భావించబట్టే మహేంద్రహేళుడు ఆ పుష్పాలను తల కింద పెట్టుకుని నిద్రించాడు. యువరాణి శివచరణుడి మెడలో వరమాల వేసినట్లు స్వప్నం వచ్చినప్పుడే మహారాజు అది దైవ నిర్ణయమని గ్రహించాడు. శివచరణుడి సహనం పరీక్షించటానికే మహారాజు అతడిని కారాగారంలో పెట్టించాడు. స్వప్నం సత్యం అవుతుందని నమ్మబట్టే పట్టపుటేనుగు పూలమాల వేసే రోజున శివచరణుడిని బయటకు రప్పించాడు. అదంతా అర్థం చేసుకున్నందునే శివచరణుడు మహేంద్రహేళుడిని క్షమార్పణ కోరి పాదాభివందనం చేశాడు. శివచరణుడు తనను అర్థం చేసుకోకపోతే శిక్షించే ప్రమాదం ఉందని మహేంద్రహేళుడు ఊహించాడు. అయితే అతను అలా చేయక నిజం గ్రహించినందునే మహారాజు అతడిని విజ్ఞుడని కొనియాడాడు. ఇక శివచరణుడు యువరాణితో వివాహానికి సమ్మతించడానికి కారణం ఇప్పుడు అతను సామాన్యుడు కాదు, మహారాజు. ఇప్పుడు అంతరాల సమస్యే లేదు, అందుకే పెళ్లికి సమ్మతించాడు అని సమాధానం చెప్పాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.